ఎండిపోయిన జీవితాలను, పక్షవాతం వస్తే చేతులు కాళ్ళు అన్నీ ఇలా అయిపోయినట్లుగా ఉన్న పరిస్థితిలో మనుషులు ఏమి చేతగాని తనముతో ఉంటారు. అలాంటి స్థితిలో ఉన్న వారిని కూడా లేవనెత్తగలిగిన కృప దేవునిది. ఆయన సహాయం చేయగలవాడు. నేను చెప్పబోయే మాట మీ జీవితాలను కదిలిస్తుందని నేను నమ్ముతున్నాను. ఈరోజు ఈ ఆదివారమున దేవుడు ఖచ్చితంగా మీతో ఉన్నతమైన రీతిలో మాట్లాడే ఒక న్యాయ నిర్ణయం కలిగి ఉన్నాడని నేను విశ్వసిస్తున్నా. గత మూడు రోజుల నుంచి చార్లీ కర్క్ గారి గురించి నేను మాట్లాడుతున్నాను. గత మూడు రోజుల నుంచి చూస్తున్నారా వీడియోలు, వింటున్నారు కదా, మంచిది. అనేకమైన విషయాలు నేర్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు. అయితే చార్లీ కర్క్ గారు చనిపోవడం ఒక వివాదాస్పదమైనది, చాలా దారుణమైనది. క్రైస్తవులకే కాదు ప్రపంచంలో ఉన్న వారి అందరికీ బాధాకరమైనది, చాలా బాధాకరమైనది. అయితే ఒక దేశం ఉంది, అది యూకే, యునైటెడ్ కింగ్డమ్ అంటారు. జాగ్రత్తగా వినండి, యునైటెడ్ కింగ్డమ్, ఇంగ్లాండ్, బ్రిటన్ ఆ ప్రాంతాలు. యునైటెడ్ కింగ్డము పక్షవాతం వచ్చినట్టుగా పడిపోయింది పాపం వలన. చచ్చిపోయినట్టుగా నువ్వు మృతుడవే అన్నట్టుగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. అనేకమైన ఘోరమైన అపవిత్రత యునైటెడ్ కింగ్డమ్లోకి వచ్చేసింది. అపవిత్రమైన జీవితము, అపవిత్రమైన కార్యాలు, అపవిత్రమైన పరిస్థితులు, అవన్నీ మాటలకు చెప్పలేనంతగా వెళ్ళిపోయింది. ఘోరాతి ఘోరంగా మారిపోయింది. గుర్తుపెట్టుకోండి, ఘోరాతి ఘోరంగా మారిపోయింది. అయితే ఎవరు బాగు చేస్తారా, దీన్ని మార్చేవాడు లేడు కదని దైవజనులు ఎంతో మంది బాధపడుతూ వచ్చారు. నేను కూడా ఒకానొక దినాన ఇంగ్లాండ్కి వెళ్ళి పరిచయం చేయాలని ఆలోచన నాకు వచ్చింది. అంతగా అయిపోయింది రెండు వేల ఇరవై మూడు ఆ సమయాల్లో. ఎవరు మార్చారో మారుస్తారో తెలియని పరిస్థితులు, అంత ఘోరమైన పరిస్థితి. ప్రజలందరూ డ్రగ్స్కి బానిసలు అయిపోయినారు, నపుంసకత్వంలో వెళ్ళిపోయినారు, విగ్రహారాధనలోకి వెళ్ళిపోయినారు, అక్రమమైన జీవితానికి వెళ్ళిపోయినారు. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు మారుస్తారు, ఏ మానవుడను మార్చగలరా అనుకున్నప్పుడు చనిపోయాడు కదా చార్లీ గారు. చార్లీ గారి మరణం వల్ల మార్చేసింది. Praise the lord. Charlie గారి మరణం వల్ల మార్చేసింది. నేను మీకు ఈ విషయాన్ని వీడియో రూపంలో కూడా తెలియజేస్తాను. తర్వాత నేను మన ఛానల్లో ఈ వీడియో అప్లోడ్ చేసి ఆ తర్వాత దీనికి వీడియో కూడా జోడిస్తాం.
ఒకళ్ళు కాదు ఇద్దరు కాదండి, చార్లీ గారి కొరకు ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, యూకే కదిలింది, యునైటెడ్ బ్రిటన్ కదిలింది, ఇంగ్లాండ్ కదిలింది. ఒక మనిషి మరణము లక్ష రెండు లక్షల మందిని కదిలించింది. ఒక మనిషి మరణం. అబ్బా, వాళ్ళకు డబ్బు హోదా ఇదే. ఇంగ్లాండ్లో నాస్తికత్వం పెరిగిపోయింది తెలుసా? దాదాపుగా ఫార్టీ పర్సెంట్ దేవుడు లేడని వారు పెరిగిపోయినారు. ఎప్పుడు చార్లీ గారు మరణించాడో ఆయన మరణం కుదిపేసింది అందరినీ, ఇంగ్లాండ్ కుదిపేసింది. ఒక్కసారిగా రోడ్ల మీదకి వచ్చారండి. పది మందో ఇరవై మందో వెయ్యి మందో కాదు, ఎంతమందో తెలుసా? లక్షన్నరగా పైగా జనం వచ్చారు బయటికి. జెండాలు పట్టుకొని, చార్లీ గారి ఫోటో పెట్టుకొని, బైబిల్ పట్టుకొని పాట పాడుతూ Jesus is king, Jesus is king, Jesus is my king అని పాడుతుంటే దద్దరిల్ని అంత. చచ్చిన బతుకు, పక్షవాతం వచ్చిన స్థితి, జీవోత్సవములాగా పడి ఉన్న ఒక దేశాన్ని కదిలించాడు. అది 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 దేవుడు చేస్తున్న కార్యం. ఇంగ్లాండ్లో ప్రభావితులు ఎంతో మంది అయితే వచ్చారు. ఎవరు ప్రభావితులు అయ్యారో తెలుసా? చార్లీని చంపింది రాబిన్సన్ అనే వ్యక్తి. రాబిన్సన్ అనే వ్యక్తి చార్లీని చంపితే బ్రిటన్లో రాబిన్సన్ లాంటి వ్యక్తి, పేరు కూడా రాబిన్సన్నే, రాబిన్సన్ లేచాడు బ్రిటన్లో. లేచి రోడ్ల మీదకి తీసుకొచ్చాడు. మన క్రైస్తవుడు, దేవునికి నిలబడిన వ్యక్తి బయట చనిపోయినాడు. ఈరోజు చచ్చిపోయిన నిర్జీవమైన స్థితిలో ఉంది సంఘము, నిర్జీవమైన పరిస్థితిలో ఉంది దేశము, భయంకర పాపము సాతానాత్మ పనిచేస్తుంది, రండి బయటకని రాబిన్సన్ ఇంగ్లాండ్ కదిలిస్తున్నాడు. ఇప్పుడు రాబిన్సన్ బ్రిటన్ కదిలిస్తున్నాడు. రాబిన్సన్ యూకే గవర్నమెంట్ అని మొత్తం కదిలిస్తా ఉన్నాడు. చంపింది రాబిన్సన్నే, యూకేలో గరి రగిలింపజేస్తుంది రాబిన్సన్. This the కో ఇన్సిడెంట్సా? దేవుడు సహాయం చేయడం. వందల మంది లక్షల మంది బయటకు వచ్చి నినాదాలు చేయడం కాదు, సువార్తను ప్రకటిస్తున్నారు. కొట్లాడడం కాదు, బస్సులు దగ్ధం చేయడం కాదు, వాళ్ళను కొట్టడం కాదు, వీళ్ళని చంపడం కాదు, ఇది కాదు క్రైస్తవం చేసేది. పీస్ఫుల్ గా దేవుని సువార్త ప్రకటించుకొని వెళ్ళిపోతున్నారు. దేవుని సువార్త ప్రకటించుకొని ఏం జరిగినా కానీ ప్రభువు కొరకు నిలబడదామని ఉద్దేశం. అదే క్రైస్తవ్యంలో గొప్పతనం అంటే. ప్రియమైన సహోదరుడా, ఈరోజు నీ జీవితంలో చార్లీ గారి జ్ఞాపకము ప్రపంచమున్నంత వరకు ఉంటుంది, దేశమున్నంత వరకు ఉంటది, ఉండకుండా మానదు. మీకు ఒక విషయం చెప్పమంటారా? ఏలియా ఆరోహణం అయిపోయిన తర్వాత ఏలియా ఆరోహణం అయిపోయిన తర్వాత ఎలీషా వచ్చాడు. ఎలీషాకు రెండంతల ఆత్మదేవుడు ఇచ్చాడు. రెండంతల ఆత్మ ఎలీషాకి ఇచ్చిన తర్వాత ఎలీషా దాదాపుగా డబల్ అద్భుతాలు, పదహారు అద్భుతాలు చేశాడు ఎలీషా.
చేసి ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఆయన బాడీని ఒక చోట పూడ్చిపెట్టారు. అప్పుడే కొంతమంది సైనికులు వెళ్తా ఉన్నారు. చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయిందో ఎలీషా యొక్క శల్యము అలానే అయిపోయింది. ఈ వ్యక్తిని, చనిపోయిన వ్యక్తిని దాని ఆ ఎలీషా యొక్క ఎముకలకు తగిలిచ్చారు. ఎముకలకు తగిలింది. దిగ్గున ఆ వ్యక్తికి ప్రాణం వచ్చింది, దాంట్లోకి లేచాడు. ఈరోజు చచ్చిపోయిన వ్యక్తి, మరణించిన వ్యక్తి బ్రిటన్ కదిలించాడండి. బ్రిటన్ రాణి, బ్రిటన్ రాజు, అనేక మందులు బయటకు వచ్చి దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. తెలుసా, ఒక మనిషి చనిపోతే ఎంత అద్భుతం జరుగుతుంది అంటే, ఎస్, ఇక ముందు మనం ఇంతకు మునుపు చూసామో లేదో తెలియదు కానీ this is the beginning, this is the beginning, this is the beginning. దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. ఒక దేశాన్ని కదిలించిన మనిషి సామాన్యమైనడు కాదే. ఇంగ్లాండ్లో John Wesley గారు ఉన్నారు. John Wesley దేశాన్ని కదిలించాడు. పబ్బులు, పేకాట క్లబ్బులు, వ్యభిచార గృహాలు, ప్రాస్టిట్యూట్ హౌసెస్ అన్ని కదిలించబడ్డ ఆ దినాల్లో. అదే ఉద్యమం మరలా ఒక మనిషి చచ్చిపోయి తీసుకొచ్చాడు. This is the revival, this is the revival. కాబట్టి ప్రియమైన సహోదరుడా, ఈరోజు నువ్వు బతికున్నట్టు బతికి ఉన్నా చచ్చిపోయినా ఏం చేస్తున్నావు దేవునికి? ఎలా బతుకుతున్నావు దేవుని కొరకు? ఎలా జీవిస్తూ ఉన్నావు? బ్రతికినంత కాలము చార్లీ గారు ఘనమైన పరిచర్య చేశాడు. ఘనమైన పరిచర్య, ఘనమైన పరిచర్య, లక్షల మంది ప్రజలను క్రీస్తు యొద్దకు నడిపించిన ఒక యోధుడు, ముప్పై ఒక్క సంవత్సరాల యవ్వనస్తుడు, రక్తం ఉరికెత్తుతుంది, దేవుని కొరకు చెయ్యాలా చెయ్యాలని పరిగెడుతూ వచ్చాడు. చంపుతారని తెలుసు, కొడతారని తెలుసు, ఏమైతుందో తెలుసు అతనికి. ఎన్నోసార్లు అడిగారు, నువ్వు చచ్చిపోతే ఏంటయ్యా, నేను చచ్చిపోతే ఏం జరుగుతుంది, నేను చచ్చిపోతే పరలోకాన్ని వెళ్ళిపోతా, ఏముంది దాంట్లో, ఏం లేదు, చచ్చిపోయే లేపో లక్షల మందిని ప్రభు యొక్క నడిపిస్తా అని ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు తెలుసా. చచ్చిపోయేలోపు నా యొక్క యవనతనం ఉన్నంత వరకు ప్రభువుకు నిలబడతా, ఒకవేళ నన్ను కాల్చి చంపుతారేమో అని చెప్పిన మాట, ఒకవేళ కాల్చి చంపుతారేమో కానీ ప్రభు కొరకు నిలుస్తా. ఏంటి ఈ గట్స్? ఈరోజు నువ్వు బ్రతికున్న వ్యక్తిగా ఎంతమందికి ఉపయోగపడుతున్నావు, ఎంతమందికి దేవుని సువార్త పెడుతున్నావు? రా, దేవుని కొరకు రా, బయటికి రా, కార్యం జరిగిస్తాడు దేవుడు. నిలబడదాం ప్రభు కొరకు, దేవుని కొరకు జీవిద్దాం, దేవుడు కార్యం జరిగిస్తా ఉంటాడు.
బతికున్నా అంతే, ఆయన చచ్చిన తర్వాత వంద రెట్ల పరిచయం, వంద రెట్లు దేశ దేశాలను కదిలిస్తున్నాడు, దేశ దేశాలనే మనుషులు కదిలిస్తున్నాడు. చెప్పుకుంటూ పోతే ఆయన గురించి చాలా విషయాలు రాయబడ్డాయి. కాబట్టి ప్రేమైన సోదరుడా, ఈరోజు ఒక తీర్మానం చేసుకో, నన్ను కూడా అలా చేయండి అయ్యా. ఆ రోషం, ఆ తెగింపు నాకు కావాలా. నీవున్న కాలేజీలలో, నువ్వున్న స్కూల్లో, నువ్వున్న ఆఫీస్లో దేవుని కొరకు పనిచేయి, పనిచేయి, దేవుని కొరకు జీవించు, గొప్ప కార్యం చేస్తాడు. పిల్లలు చిన్నపిల్లలైనా దేవుడు చూసుకుంటే నేను వదిలిపెట్టి వెళ్ళిపోయినాడు. మనమైతే పిల్లలు ఉన్నారండి, నాకు సంఘం ఉందండి, నాకు ఇల్లు ఉందండి, మూలలో కూర్చుంటానండి, సువార్త చెప్పాల్సిన అవసరం లేదండి, పరిస్థితులు బాగలేవండి. మన బతుకు కుక్క బతుకు, మన బతుకు పిల్లి బతుకు, భయపడే బతుకు మంది. అది సింహమో పదా ముందుకో అని ప్రభుకు నిలబడ్డాడు. కొన్ని రోజులు బతికినా, కొన్ని రోజులు బతికినా, ముప్పై ఒక్క సంవత్సరాలు బతికినా మహారాజు యొక్క పరిచర్య చేసి వెళ్ళాడు. అది సేవ అంటే, అది సేవ. నీవు నేను చేసే నేను చేసే సేవ ఏం సేవ? దరిద్రపు సేవ నన్ను నేను చేసేది ఒప్పుకుంటా నేను, పనికిరానిది నేను చేసేది. నీ మటుకు నువ్వు చూసుకో, నా మటుకు నేను చెప్తున్నా. ఈ దినం నుంచైనా, ఈ రోజు నుంచైనా గొప్ప పరిచర్య చేయుటకు తీర్మానం చేసుకునే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహించాడు. దేవుని వాక్యంలోకి వెళ్ళి అనేక విషయాలు మీకు బోధించుటకు సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ప్రియమైన సోదరుడా, చచ్చిపోయి కూడా